పులివెందుల్లో జరగబోతున్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల మీదే చాలా సీరియస్ దృష్టి పెట్టారా మొత్తం అన్ని రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో. ప్రధానంగా పోలింగ్ కేంద్రాలను సైతం మారుస్తున్నారట. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ అయితే దీన్ని ఒక రాజకీయ కుట్రగా అభివర్ణిస్తోంది. అదే నేపథ్యంలో పోలింగ్ కేంద్రాలు మార్చొద్దు అంటూ రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి ఒక వినతి కూడా ఇచ్చారు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా ఆరు పోలింగ్ కేంద్రాలను మార్చాలి అనేది ఎన్నికల అధికారి నిర్ణయించడం సరైంది కాదు అంటూ వైసీపీ చెబుతోంది. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోకుండా చేసేందుకు కావాలనే ఈ కేంద్రాలను మారుస్తున్నారంటూ ఆరోపించారు. ఆరు పదకొండు పోలింగ్ నెంబర్ల పోలింగ్ కేంద్రాలను యథాతథంగా కొనసాగించాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు వినతిపత్రం అయితే సమర్పించారు వైసీపీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి. ఎమ్మెల్సీనైనా తనకు రక్షణ కల్పించడంలో పోలీసులు వైఫల్యం చెందారు అంటూ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ విమర్శించారు. హతమార్చేందుకే తనపైన తమ పార్టీకి చెందిన వేల్పుల రాము పైన టీడీపీ వర్గీయుల పాశవికంగా దాడి చేశారని కూడా ఆరోపించారు. నిందితులపై పోలీసులు చర్యలు తీసుకోవడం లేదంటూ శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజును విజయవాడలోని ఆయన క్యాంపు కార్యాలయంలో కలిసి ఫిర్యాదు చేశారు. ఇక్కడ కీలకమైన అంశం, ఈ రెండు అంశాలు కూడా కీలకమే. కాకపోతే ఇది ఈనాడులో కాబట్టి ఒక చిన్న వార్తకైతే పరిమితం చేశారు. కాకపోతే విషయం అయితే చెప్పే ప్రయత్నం చేశారు వీళ్ళు. మొత్తానికి ఇప్పుడు పోలింగ్ కేంద్రాలు మార్చి ఎలాంటి రాజకీయం జరగబోతోంది, పులివెందుల్లో జరగబోతున్న జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఏదైతే ఉందో దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతోంది.